యుఎస్ వెళ్ళిపోదాం డిసైడ్ అవ్వటం కదా అమ్మ చెప్పింది ఆల్ ద బెస్ట్ ఎవరిని బాధ పెట్టాలనుకోలేదు నాన్న నిజం చెప్తున్నా కానీ ఇదంతా నా వల్లే అంత నా తప్పే జీవితంలో మనం చేసే సగం తప్పులు ఎవరినో బాధ పెట్టాలని కాదు శౌర్య ఆ క్షణంలో మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసేస్తాం అది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసుకునే అవసరం గానీ అవగాహన మనకు ఉండదు మీ వరకు పెళ్లి అబద్ధం ఉండొచ్చు కానీ మీ ఇద్దరు కలిసి గడిపిన కాలం నిజం మన కుటుంబాల మధ్య పంచిన ప్రేమలు ఆప్యాయతలు అన్ని నిజం దివ్యకు నీకు మధ్య పెరిగిన స్నేహం నిజం నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్న మాట నిజం నువ్వు చెప్పపోయినా నీ కళ్ళలో తెలుసు పెళ్ళంటే బరువు అని బాధ్యతలు అని అనుకునే ఇలాంటి వాళ్ళకి అర్థం అవలసింది ఏంటో తెలుసా ప్రేమలు బాధ్యతలు కన్నా పెళ్లికి ముఖ్యమైనది స్నేహం ఏదైనా మారచ్చు కానీ స్నేహం మారకూడదు పెళ్ళొద్దనుకొని మీరు సాధించింది ఆ స్నేహమేగా ఎనివే గుడ్ లక్ సన్ అందరినీ వదిలేసి యుఎస్ వెళ్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా మర్చిపోగలవా హైదరాబాద్ లోనే ఈ రోజు పెళ్ళి ఒక్కసారి ఆలోచించురా ఒక్కసారి దివ్యతో మాట్లాడితే ఐమ్ శ్వర్ ఏం మాట్లాడాలి ఏం బహుమ పెట్టుకుని దివ్య ముందుకెళ్ళాలో చెప్పండి వెళ్తాను దివ్య మళ్ళీ నన్ను నమ్ము రా లేచిపోతున్న చెప్పనా నన్ను నమ్ము నన్ను నమ్ము అంటూ నా వెదవెడేలతో దివ్య నాశనం చేశాను నా పేరెంట్స్ దివే పేరెంట్స్ అందరినీ బాధపెట్టా ఎవరు మాట వెళ్ళలేదు ఏమీ ఆలోచించలేదు అందరు నాకు నచ్చినట్టు ఇస్తా ఇంకా చాలు వెళ్ళిపో బాబా పక్కన రావచ్చు సారీ సార్ అవుట్ ఆఫ్ సర్వీస్ థర్డ్ ఫ్లోర్ ఇంకొక ఏటీఎం ఉంది అసలు ఏం జరుగుతుందో తెలుసా గన్ను నా చేతిలో ఉంది కొచ్చేషు అడుగుతావేంటి చదువుకోలే అబ్బా తమ్ముడు ముద్దుకు నో భయపడుకో గన్ను చూసి నేను విల్లని కాదు పక్కా జంతులే అవతల మళ్ళీ పెళ్లి వేసుకుంటాది నీకు తెలుసా తమ్ముడు దివ్య మళ్ళీ పెళ్లి చేసుకుంటుందని వీడికి తెలుసు నీకు కూడా తెలుసా అంటే అందరూ చెప్పుకుంటారా అందుకే కదా యూఎస్ వెళ్ళిపోతున్నాను నా పెళ్ళం పెళ్లి చేసుకుంటే నువ్వు యూఎస్ఏ ఎందుకు పోతావు నీ పెళ్ళమా మళ్ళీ పెళ్ళమా అబ్బా ఇప్పుడు కాదు ఒకప్పుడు డివోర్స్ అయిపోయింది నా పెళ్ళము నీకు కూడా డైవర్స్ ఇస్తుంది నీ పిల్లలు నాకు ఇస్తుంది నా పిల్లలు నాకు ఇస్తుంది అదే మన పిల్లలు తమ్ముడు కన్ఫ్యూజ్ క్లారిటీ ఇప్పుడు మన పిల్లము మన పిల్లలు అంటారు అవతల పక్కన నా ఫ్లైట్ వెళ్ళిపోతుంది నీ ఫ్లైట్ కన్నా పైకి వెళ్ళిపోతున్నా సూసైడ్ చేసుకోవడానికి వచ్చాను తప్పడు అవును మన పెళ్ళి నాకు డైవర్స్ ఇవ్వకుండా నీకిచ్చి ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుంటారు మన ఇద్దరు సూసైడ్ చేసుకుందాం ఈ దునియాకి మన ఫ్యామిలీ స్టోరీ చెప్పి చచ్చిపోదాం నన్ను నువ్వు చంపు నేను నిన్ను చంపుతా అవును మన దగ్గర ఉన్నది ఒక్కగానే కదా మరి ఎట్లా నువ్వు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నావు నేను కాదు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు మన ఇద్దరు కాదు చెక్ ఇచ్చేది భయా భయ్యా నువ్వు దివ్య నా దీది అనకు ఆయన నేను దివ్య నేను చేసుకోవడం మధ్యలో ఈ దివ్య నా పెళ్ళం ఇంకో పెళ్లి చేసుకుంటుంది అలాగే నీ పెళ్ళం కూడా ఇంకో పెళ్లి చేసుకుంటుంది అంతే కదా అంటే నీ పిల్లం కూడా ఆనే చేసుకుంటారా తన ఇంకెవరినో చేసుకుంటుందిరా అయినా బతికే ఉన్నావా మరి ఇంకేం చేయలేదు ఇవ్వ అవ్వ దాన్ని చూకి తెచ్చుకో ఏ అస్సలు విషయం మర్చిపోయినా అచ్చట్లుగా ఫోజ్ అయ్యింది మీడియాకి ఈ మీడియా ద్వారా నా పిల్లలకి ఈ దునియాకి మన సుసైజ్ చేయాలి తమ్ముడు నేను కోటర్ మీద నైన్టీస్ ఉన్నా నా మాట ఎవరు నమ్మరాలి అందుకే నీళ్ళ వేసుకొచ్చినా అర్జెంట్ గా మీడియా ఫోన్ చాలితే చెప్పి తప్పారు నువ్వు ఇప్పుడు ఏం చేర్రు నువ్వు ను నువ్వు ఉండరా ఉండరు నువ్వు అవి వంట చెప్తాను హలో హలో ఏంటి చెప్పండి సార్ ఇక్కడ ఒక ఉన్నారు సార్ వాళ్ళ ఆవిడ రెండు పెళ్లి చేసుకుంటుందంట వీడికి సూసైడ్ చేసుకోవడం వచ్చాడు అనవసరంగా మధ్యలో నేను చేసి ప్యాక్ తీసుకొచ్చాడు సార్ గన్ను కూడా ఉంది సార్ చూసాడా పేరు చెప్పు నీ పేరేంటి గౌతమ్ సాఫ్ట్వేర్ గౌతమ్ సార్ నీ పేరు సార్ నా పేరు శౌరయ్ సార్ ఆ ఏరియా మాధవ్పూర్ దగ్గర సార్ ఆ టేజర్ టవర్స్ పైన సార్ సూసైడ్ కేసు అంటే లైవ్ లో ఇచ్చాయి అలాగే సార్ అర్థమైందా ఎవరి డౌట్లు అడిగితే చంపుతా రాసుకో ఫ్రెష్ న్యూస్ శౌర్య అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ చేసుకుంటున్నాడు గౌతమ్ అనే మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కి గన్ చూపించి కిడ్నాప్ చేసినట్టుగా తెలుస్తోంది అతని డిమాండ్స్ ఏంటనేవి ఇంకా తెలియలేదు ఎయిర్పోర్ట్ కి వెళ్ళామని చెప్పే ఎవరు వెళ్ళలేదు నాకు కాల్ దివ్య హలో సౌర్య సూసైడ్ చేసుకుంటున్నాడు నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటున్నావు సూసైడ్ చేసుకోవడానికి బిల్డింగ్ మీదకి ఎక్కాడు అబ్బా నువ్వు అర్జెంట్ గా బయలుదేరి ఇక్కడికి రావే ఈ డ్రామాలు స్కెషల్ మాన్యుమెంట్ చెప్పి ఇంకా ప్లీజ్ వస్తే మెంటల్ టీవీలో లైవ్ వస్తుంది చూడు ఐ డోంట్ కేర్ ప్లీజ్ నన్ను వదిలే అబ్బా అరే నువ్వు అర్జెంట్ రిజిస్టర్ ఆఫీస్ కు పదా నీకంత స్వేచ్ఛనిచ్చే సంస్కారం మాకు లేదు వయసు వచ్చాక ఆడపిల్లకు కూడా అన్ని తెలుసని ఒప్పుకోవడం మా వల్ల కాదు అది నిజమైనా సరే మేము మీ తప్పులు ఎత్తి చూపించడానికి ఉన్నంత తెగింపు మా తప్పులు ఒప్పుకోవడానికి మాకుండదు అందుకే ఇప్పుడు ఈ నిర్ణయం కూడా నేనే చెప్తున్నాను వెళ్ళు పెంపకం మీద నాకు నమ్మకం ఉంది ఇంకొక మిట్టికి నా మీద

శౌర్య కాల్ కట్ చేశారు సార్ నువ్వు అర్జెంట్గా పక్క బిల్డింగ్ పైకి ఎక్కి కనిపించు నిన్ను చూసేనా మనసు మార్చుకుంటాడేమో మీరు ఆగండి ఆగండమా ఓకే భయ నా పని అయిపోయింది కదా నేను వెళ్తా నేను పైకి వెళ్ళాక నువ్వు కిందకి వెళ్ళడానికి లేదు ఓకే నేను చచ్చిపోతే ఇప్పుడు ఎందుకు నేను అంటే అంత ప్రేమ నీకు ఆ ఎట్లా పోతున్నావు కదా ఇగో ఈ క్రెడిట్ కార్డు వాడుకో ఈ డబ్బులు వాడుకో ఖర్చు పెట్టుకో శౌర్య నువ్వు బట్టి కాదు దివ్య నువ్వేంటి ఇక్కడ నేను ఇంకో పెళ్లి తీసుకుంటే చచ్చిపోతావా బుద్ధుందా చచ్చిపోతుంది నేను కాదు ఇతను అది నేనే గౌతమ్ సాఫ్ట్వేర్ మరి నాతో ఫోన్ లో మాట్లాడింది ఓ ఇంత ఫోన్ లో నువ్వా ఫోన్ లో మాట్లాడేది సరోజ కదా గౌతమ్ సాఫ్ట్వేర్ నేనే ఏంటి కన్ఫ్యూషన్ నీలాగే ఇతని మిస్సెస్ కూడా ఇంకో పెళ్లి చేసుకోబోతుందంట అందుకే సూసైడ్ చేసుకోవడం వచ్చాడు నేను యూఎస్ వెళ్తుంటే మధ్య ధరలో కిడ్నాప్ వచ్చాడు నువ్వేమో నేను చచ్చిపోతున్నా అనుకున్నావు అంతే నాకు పెళ్లి అవుతుంది తెలిసి యూఎస్ పారిపోతున్నావా అంటే నిన్ను అరే ఏం బ్రదర్ వెతుకుతుంది అంటే దూకి రావడానికి గ్యాప్ ఎక్కువ ఉంది లేదా నేనే వచ్చి తోసే దాన్ని నేనేం చేశాను వాడే నాయని కంటే పెళ్ళానికి ఒక పెళ్ళ అవుతుందని సూసైడ్ చేసుకుంటాడు ఇప్పుడే కదా వాడు సూసైడ్ చేసుకున్నాను తిట్టావు మళ్ళీ మనం సపోర్ట్ చేస్తామండి లేడీస్ అంతే భయ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు దివ్య ఏంటి నేను ఒక ఓన్ డిసిజన్ కి వచ్చిన నువ్వేమో ఈ నమకుఫ్ గా పెళ్లి ఫీల్ అవుతున్నావు నేనేమో కబరస్తానికి కబుతారు చేసుకొని ఫీల్ అవుతున్నా సేమ్ సిచ్యువేషన్ సేమ్ ఫీల్ సేమ్ లవ్ సేమ్ క్లైమాక్స్ వీళ్ళిద్దరు నిడిసేసి నువ్వు బోకే అంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుంటావు ఇరుకుపో అతను కొడతావు అబ్బా దివ్వేడా అప్పుడే సపోర్ట్ చూరు చేసింది లవ్ ఎప్పుడు ఎట్లా పుడుతుంది ఎవరు తెలియదు ఏ లవ్ గివ్ అంటే డొక్కలో పుడతా అప్పుడే రివర్స్ చూసిన తమ్ముడు లేడీస్ నమ్మద్దు రా చచ్చిపోరా ఒక నిమిషం ఆగరా దివ్వతో మారాడాలి కన్విన్స్ అయితే ఓకే లేదంటే ఇద్దరు కలిసి చచ్చిపోదాం నువ్వెన్ని చెప్పినా కన్విన్స్ అవ్వను నేను నీ లైఫ్ లోకి రావటమే నేను చేసిన తప్పు కరెక్ట్ అసలు నా లైఫ్ లో నువ్వు ఎందుకు వచ్చావు నువ్వు రావడంతో నా లైఫ్ నాశనం అయిపోయింది ఐ హేట్ యు దివ్య హ్యాపీగా ఉన్నాయి నాలుగు ఇరవై నాలుగేళ్ళు లెక్క పెట్టుకుని అంతమంది ఫ్రెండ్స్ కలిసామా తిన్నావా తాగామా ఫినిష్ ఆ తర్వాత ఎవరిని పెద్దగా పట్టించున్నావా అని కాదు ఎవరున్నా లేకపోయినా ఓకే నీతో కూడా అలాగే ఉన్నావున్నాను కానీ ఉండలేకపోయానే ఏ దట్స్ వై హేట్ యు అంజు అవేగా నాకు ఇంతప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్ని వాసులు ఫస్ట్ షేర్ అన్ని ఇప్పుడు అన్ని నితను ఫస్ట్ చేసుకోవాలనిపిస్తుంది ఏ అంత ఇంపార్టెంట్ అయిపోయా నాకు దట్స్ వై ఐ హేట్ యూ మీ నాన్నగారు ఆ రోజు ఇంటికి వచ్చి లాక్కి వెళ్తుంటే నేనేమోతున్న బాధ కంటే దానేమంటారని టెన్షన్ అయిపోయింది నాకు నువ్వేం మాటలు మాట్లాడతావు అని చచ్చిపోయాను ఇక్కడ నా లైఫ్లో నాకేం కావాలో ఎన్నాళ్ళు నాకు తెలిసంకున్నాను దివ్యా నాకేం తెలియదని నువ్వు వెళ్ళిపోయాక తెలిసిందే నేను కారణం జన్మని మిమ్మల్ని కలపడానికి బతున్నాయి ఇప్పటివరకు ఇక్కడ నేను చచ్చిపోతే చాలా ఒక్కసారి పిక్తాడుతా అంతే తమ్ముడు ఫేస్బుక్ లో పెట్టు నా సర్వర్ చూడాలి

అండర్వేర్ ఉందో లేదో చూసుకోకుండా జిప్పు లాగింది నువ్వు ఇప్పుడు ఫోన్ చేస్తే ఇక్కడ నుంచి ప్లీజ్ దయచేసి టార్చర్ కంటోడి సంతో కడగాలి జిప్ లాగాలి ఇలాంటి చెత్త ప్రశ్నలు తప్ప వేరే టాపిక్ ఉండదా ఫోన్ లో నీ చెత్త టార్చర్ వల్లే ప్రొఫెషనల్ కిల్లర్ నుంచి చెత్తలారి డ్రైవర్ నయ్యా Kau yang mundur live, mohon kalau mundur bisnanda. విశ్వేశ్వరం మా చంటోడికి నువ్వు చెప్పేశావు ఇప్పుడు పోలీసులు నాకు తప్పేస్తారు నీ ఫోన్ టార్చర్కి లారీ కూడా కంట్రోల్ తప్పేవాడు గుద్దేసింది నేనే పాపం చేశాను సార్ నేను కావాలని చెప్పలేదు సార్ మా కపిలేశ్వరమ్మ చంటోడికి కంట్రాయర్ లేదో చూసుకోకుండా జిప్ లాగేసింది సార్ నేను చెప్పేది వినండి సార్ మీరు ఎవరిని చంపలేదు మీరు ఇన్ఫాక్ట్ ఒకరిని కాపాడారు సార్ ఎవరే రియల్ హీరో అవును సార్ మీరు హీరో సార్